నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం డీసీపల్లి గ్రామంలో విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అర్ధరాత్రి వేళ ఒక్కసారిగా పూరి గుడిసెలో మంటలు చెలరేగడంతో నిద్రిస్తున్న పొగాకు వలస కూలీలు బయటకు పరుగులు తీశారు. దీంతో ఒక్కసారిగా మంటలు భారీగా వ్యాపించడంతో 12 పూరి గుడిసెలు కాలి బూడిదయ్యాయి. అంతేకాకుండా ట్రంకు పెట్టెలో దాచుకుని ఉన్న బంగారం, నగదుతో సహా సామాగ్రి మొత్తం కాలి బూడిదయ్యాయి. వలస కూలీలంతా బయటికి పరుగులు తీయడంతో ప్రాణాపాయం తప్పింది. అగ్ని ప్రమాదంతో సర్వం కోల్పోయామని కూలీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benares, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades పై 1+1, 1+2 combo offers. ప్రత్యేక కౌంటర్ లో 50% డిస్కౌంట్ పై అదనంగా 30% వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి 26 వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి 26న జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.